మంత్రాలయం జనసేన పార్టీ ఇంచార్జ్ బి లక్ష్మన్న స్వగృహం నందు నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సెలబ్రేషన్స్. ఈ కార్యక్రమంలో నాలుగు మండలాల జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ ఇంచార్జ్ బి లక్ష్మణ మాట్లాడుతూ, క్రొత్త సంవత్సరం వేడుకలు జరుపుతున్న సందర్భంగా మీడియా ద్వారా పవన్ కళ్యాణ్ గారికి మంత్రాలయం నియోజకవర్గంలోని నాలుగు మండలాల నాయకులు, కార్యకర్తలు శుభాకాంక్షలు తెలిపారు. జనసేన పార్టీ ఇన్ఛార్జ్ లక్ష్మణ్ మాట్లాడుతూ, మంత్రాలయం నియోజకవర్గంలోని ప్రజలకు మరియు నాలుగు మండలాల జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ క్రొత్త సంవత్సరంలో మీరు మీ కుటుంబాలతో సహా అందరూ ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో జీవించాలని దేవుణ్ణి, యేసుక్రీస్తును, అల్లాను ప్రార్థిస్తున్నాను అని తెలిపారు. ఈ సమావేశంలో బద్నేహల్ గ్రామం కౌతాలం మండల నాయకులు చిన్నగారు, వై నాగేష్, విద్యా కమిటీ చైర్మన్ గోవింద్ ఎర్రిస్వామి, జాలవాడి గ్రామం, మేకడోన గ్రామం, పెద్ద కడుబూరు మండల నాయకులు జి బజార్, ప్రభుదాస్, శ్రీను, మల్లికార్జున, చిన్నకడుబూరు గ్రామం నుండి మండల నాయకులు మాదేవ, గోపాల్, మంత్రాలయం మండలం నుండి రామకృష్ణ, వన్నూరు, గిడ్డయ్య మరియు ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అయితే ఈ సంవత్సరంలో మన జనసేన పార్టీ నియోజకవర్గంలో ఉండే జనసేన పార్టీ నాయకులైతేనేమి మరియు కార్యకర్తలైతేనేమి, క్రియాశీలక సభ్యులైతేనేమి, ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ఈ సంవత్సరము నూతన సంవత్సరం సందర్భంగా వాళ్ళకి అందరికి కూడా నేను ఈ మీ మీడియా ద్వారా నేను వాళ్ళకి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అందరూ కూడా జనసేన పార్టీ కార్యకర్తలు మరియు ముఖ్యంగా మంత్రాలయ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఇక మా జనసేన కార్యకర్తలు, నాయకులు, నాలుగు మండలాల నాయకులు అందరికి కూడా మంచి జరగాలని ఈ శుభ సందర్భంగా వా నేను దేవుణ్ణి, మా రాఘవేంద్ర స్వామిని ప్రార్థించుతున్నాను. ఆ యేసు ప్రభువుని కూడా నేను ప్రార్థ ప్రార్థిస్తున్నాను మరియు అల్లాను కూడా ప్రార్థిస్తున్నాను. అన్ని మతాల వారు కూడా మనకు పవన్ కళ్యాణ్ గారికి అన్ని మతాలను కూడా గౌరవిస్తారు. మనం కూడా అన్ని మతాన్ని కూడా గౌరవిస్తూ అందరి అన్ని మతాల వారికి కూడా, ప్రజలకు కూడా ఈ మీడియా ద్వారా నేను వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఇకపోతే రాబో కాలంలో జనసేన కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా సమిష్టిగా కృషి చేసి ఈసారి మనము పార్టీని మరింత బలోపేతం చేసి మనము పార్టీని ముందుకు తీసుకుపోవాలని చెప్పి పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా ఐకమత్యంతో ఉండి మన జనసేన పార్టీ కార్యక్రమాలను విధ విజయవంతం చేసి మీ పార్టీని బలోపేతం చేయాలని మంత్రాలయం నియోజకవర్గంలో ఈసారి ఎన్డీఏ కూటమి జెండా తప్పకుండా ఎగరేస్తానని ఈ సభాముఖంగా నేను తెలుపుతూ ఈ నాయకుల సమక్షంలో నేను వాగ్దానం చేస్తున్నాను.
జై జనసేన, లక్ష్మణ నాయకత్వం, లక్ష్మణ నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన.
జై జనసేన.